అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ districts V two zero five A కమిటీని, కొత్త కమిటీని ఈరోజు మన ఒంగోలులో చేసుకోవటం చాలా సంతోషం. దీనికి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుతున్నటువంటి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సిద్ధ సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ గార్లపాటి శ్రీనివాస్ గారు, అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్ హరిప్రసాద్ గారు, కొనిజేటి సురేష్ బాబు గారు, అదేవిధంగా ఈరోజు కొత్త కన్వీనర్గా ఎన్నుకోబడిన గవర్నర్గా ఎన్నుకోబడిన అమరా వీను గారు, సెక్రటరీ సుబ్రహ్మణ్యం గారు, పి రాజేష్ గారు, రంగనాథ్ గారు, అదేవిధంగా ఉడా చైర్మన్ మన జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, అదేవిధంగా శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్ వెంకటేశ్వర్లు గారు, ఉపాస్ హాస్పిటల్ చైర్మన్ ప్రకాష్ గారు, అదేవిధంగా ఈరోజు I E C, I P C presidents, secretaries, treasurers వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమం. నేను ఇదివరకు చాలాసార్లు కూడా వాసవి క్లబ్ ఏదైతే ప్రోగ్రామ్స్ కూడా చాలాసార్లు వచ్చాను. మన సూర్యప్రకాష్ గారు ఎప్పుడు కూడా పిలిచి తప్పకుండా రావాలని చెప్పినప్పుడల్లా నేను మన వాళ్ళందరినీ కూడా పలకరిద్దామని ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలకు కూడా నేను కూడా ఎప్పుడు రావటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాసవి క్లబ్ ఒకసారి మనం చూసుకుంటే యాభై క్లబ్బుల్లో ఐదు వేల మెంబర్లు వాసవి క్లబ్బు మనకు ఉండటం జరుగుతూ ఉంది. దాంట్లోనే పంతొమ్మిది దేశాల్లో రెండు వేల క్లబ్స్కి లక్ష మంది మెంబర్షిప్స్ని ఈరోజు వాసవి క్లబ్బు పెరుగుతూ పోతూ ఉంది. సంవత్సరం సంవత్సరానికి వాసవి క్లబ్లో మెంబర్స్ పెరుగుతున్నారు, యాక్టివిటీస్ పెరుగుతూ ఉన్నాయి. యాక్టివిటీస్తో పాటు పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు వాసవి క్లబ్లో చేరేది కాదు, పది మందికి సమాజంలో మనం బాగా చేయటం, సమాజంలో ఏది అవసరం ఉంటుందో ఏ ఇబ్బందులు ఉంటాయో దాన్ని అన్నీ కూడా మనం చూసి సహాయం చేసే కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా చాలా వాసవి క్లబ్ వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక ముందు కూడా కొత్త కమిటీ కూడా మన జిల్లాలో కానీ అని కూడా మన దగ్గర మన నియోజకవర్గంలో కానీ మంచి కార్యక్రమాలు చేయండి. పది మందికి వాసవి క్లబ్లో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి గమనించుకుంటే మేము ఎన్నికల ముందు కూడా చెప్పాం, వైశ్య జోలికి ఎక్కడా కూడా ఎవరు రారు, మీ వ్యాపారాలు మీరు ప్రశాంతంగా జరుపుతాయి, మనకుండే ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత మీకు ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాం, ఎటువంటి ఇబ్బందులు జరగవని చెప్పి కూడా ఎన్నికల ముందు చెప్పాం. అదే బాటలో అదే పద్ధతిలో ఈరోజు ఎక్కడా కూడా మనకి దాడులు కానీ లేకపోతే ఇబ్బందులు కానీ ఎక్కడా లేవు. అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణం చేసుకుంటున్నారు. అదేవిధంగా విజిలెన్స్ రైడ్లు కానీ లేకపోతే ఈ డిపార్ట్మెంట్లో కానీ వచ్చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా మన ఒంగోలులో కానీ ఎక్కడా లేవని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా ఈరోజు మన చూశాను పేపర్లో పొదుల్లో కూడా ఒక వైశ్యస్ అతన్ని ఒక పోలీసు వాళ్ళు కొట్టారని చెప్పేసి ఇమీడియట్గా తెలిసిన తర్వాత ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని అతను ఇమీడియట్గా సస్పెండ్ చేయటం కూడా మనం చూసామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీ పక్క రోజు ప్రభుత్వం ఎప్పుడు కూడా వైశ్యులు ఎప్పుడు తెలుగుదేశాన్ని అదేవిధంగా ఎన్డీఏ కూటమిని నమ్ముకున్నారని చెప్పి ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ప్రభుత్వం చేపడుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన వాళ్ళు కూడా ప్రపోజల్ పెట్టారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఏదైనా రేపు పోలవరానికి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. తప్పకుండా కూడా మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తాం, తప్పకుండా మన కోరిక నెరవేరేటట్టుగా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు దీనికి కూడా ఒక ఏడు ఎకరాల్లో యాభై తొమ్మిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని కూడా ఈరోజు అమరావతి దగ్గర పెట్టడానికి కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయించుకుంది. దాన్ని కూడా తొందరలోనే అది వచ్చిందంటే మనకు ఒక గౌరవం ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం చేపడతా ఉంది. మీరు కూడా క్లబ్ నుంచి కానీ ఏదైనా కూడా ప్రభుత్వం తరపున చేయాల్సిన ఏ ఉన్నా కూడా మాకు చెప్పండి, తప్పకుండా కూడా మా పూర్తి సహకారం మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాసవి క్లబ్లో ఈరోజు సెక్రటరీలు కానీ అందరూ చాలామంది ఈరోజు దీనికి బాధ్యులుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసేది కూడా కాదు, ప్రతి ఒక్కరూ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఇంకా ఎక్కువ మందిని కూడా మెంబర్షిప్లు చేయండి. ఎక్కువ మంది మీ టర్ములో ఎంతమందిని మెంబర్షిప్ చేసాం, ఎంతమందికి మనం పనిచేసాం అనేది కూడా మీ అందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈరోజు కమిటీలో మన అమరా వేణు గారికి, అదేవిధంగా ఆ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా సూర్యప్రకాష్ గారు కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్నారు కాబట్టి మనకు కూడా నియోజకవర్గానికి కొన్ని క్లబ్ నుంచి మంచి మంచి యాక్టివిటీస్ చేయండి, కొన్ని పార్క్స్ డెవలప్ చేయండి. అదేవిధంగా కొన్ని కొన్ని ఏరియాస్లో ఏమైనా ఉన్నా కూడా దాన్ని కూడా వాసవి క్లబ్ పేరు మీదే పెట్టి దాన్ని పది మందికి బాగుండేటట్టుగా చేస్తే ఇంకా కూడా బాగుంటుంది, ప్రజలు హర్షిస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వచ్చిన పెద్దలందరికీ అదేవిధంగా మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న. నిన్న మేము అన్న అంటే జనార్దన్ అన్న ఒంగోలు ఎమ్మెల్యే గారు అయిన కాడి నుంచి చూస్తూనే ఉన్నారు. ఒంగోలులో రోడ్లన్నీ వెడల్పైపోతున్నాయి, సర్కిల్స్ అంతా ఒక ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్లో లైటింగ్ అంతా వస్తుంది. దానికి మా వంతు సహాయ సహకారంగా మనకు బండ్లమెట్ట సెంటర్లో మున్సిపాలిటీ వారు ఐదు లక్షల రూపాయలతో నంది సర్కిల్ ఏర్పాటు చేస్తున్నారు ఒంగోలులో. దానికి మా వాసవి క్లబ్ నుంచి ఐదు లక్షల రూపాయలని ఈరోజు మీ ముందు మేము అనౌన్స్ చేస్తున్నామన్నా. వీలైన తొందరగా అక్కడ అక్కడ మా వాసవి క్లబ్ ఆధ్వర్యంలోనే బండ్లమెట్ట సర్కిల్లో నంది సర్కిల్ దానికి యాక్సెప్ట్ చేయవలసిందిగా మా వాసవి క్లబ్ ద్వారా కోరుతూ ఉన్నామన్న. అది మా ప్రకాష్ అన్న ఆధ్వర్యంలో అన్ని ముందుకు ఇంకా ఇంకా కూడా చేస్తూ ఉన్నాయి.
మంచిగా
మీరున్న టైంలో మీ అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటామని మాటిస్తున్నాం అన్న.
ఏదైతే హరిగారు అనౌన్స్ చేశారో తప్పకుండా అది ఐదు లక్షలు కాదు, దాని కమిషనర్ చెప్తాడు ఎంత అయింది అనేది. ఆ మిగతాది కూడా వేసి వాళ్ళే చేసి ఆ పేరు కూడా వాసవి క్లబ్ అనేది పేరు పెడదాం, వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ అనేది పేరు పెడదాం.
కమిషనర్ గారు చెప్పారండి
ఎందుకంటే కొన్ని కొన్ని చేసేటప్పుడు ప్రజలకు కూడా సంతోషపడతారు. అందరం కూడా బాగుండేటప్పుడు సమాజంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు ఉండేటప్పుడే దానికి మనం కరెక్ట్గా చేసినప్పుడే ప్రజలు కూడా హర్షిస్తారు. కాబట్టి ఒక మంచి కార్యక్రమం మీరు కూడా పెట్టారు. ఇంకా కూడా ఏమైనా ఉన్నా కూడా ఇంటర్నేషనల్ క్లబ్, అందులో ఇంటర్నేషనల్ గవర్నర్ అయ్యాడు మన మన సూర్యప్రకాష్ ప్రెసిడెంట్ అయ్యాడు.
ప్రకాష్ గారు,
కాబట్టి మనకి ఇంకా లోటు లేకుండా మీరు టౌన్ని బాగా అభివృద్ధి చేయాలి, భాగస్వాములు అవ్వాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
Thank you అన్న. అదేవిధంగా మన వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ డైరీని.